శ్రీమాత్రే నమః. నాలుగు చినుకులు పడగానే మేమున్నామంటూ వచ్చేస్తూ ఉంటాయి ఈ గలిజేరు మొక్కలు మిద్దె తోటల్లో. అందరికీ ఒక్క సంవత్సరం మనం గింజలు వేసుకుంటే ఇంకా ప్రతి సంవత్సరం గింజలు వేయకుండానే వాటంతట అవే వచ్చేస్తూ ఉంటాయి. కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు, డయాలసిస్ చేసుకునే వాళ్ళకి ఈ గలిజేరు చాలా మంచిది, సంజీవన్లా పనిచేస్తుంది. దీన్ని పప్పులో పెట్టుకొని వండుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా నా మిద్దె తోటలో ర్యాండమ్గా వచ్చిన మొక్కలు మీకు చూపిస్తాను. ఇది నాటు తోటకూర. ఇవి నాకు ఖాళీ స్థలాల్లో బాగా గింజలు ముదిరిన తర్వాత కనిపిస్తే ఆ గింజలు తీసుకొచ్చి నేను ఒక్క సంవత్సరం వాటిని మడుల్లో వేసుకున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం వేయకుండానే గింజలు వాటంతట అవే మొలుస్తూ ఉంటాయి వర్షం పడగానే. ఈ తోటకూర నాటు తోటకూర చాలా మెత్తగా ఉడికిపోయిద్ది, చాలా మెత్తగా ఉడికి కమ్మగా కూడా ఉంటుంది ఈ తోటకూర. ఇది గలిజేరు. ఈ గలిజేరు, ఈ నాటు తోటకూర ఇవన్నీ వాటంతట అవే ర్యాండమ్గా వచ్చిన మొక్కలు. ఈ తోటకూరలో కూడా రెండు రకాల తోటకూరలు మొలిసినాయి. నేనేం చల్లలేదు, అయినా వాటంతట అవే మొలిసినాయి మడుల నిండా. ఇది పెరుగు తోటకూర. ఈ పెరుగు తోటకూర కూడా కర్రీలోకి పప్పుల్లోకి చాలా బాగుంటుంది. ఇవి మళ్ళీ వీటిల్లోనే నాటు తోటకూర కూడా మొక్కలు మొలిసినాయి. ఆర్గానిక్గా మనం ఈ ఆకుకూరలను పండించుకొని తింటే మనకి చాలా ఆరోగ్యము. నాలుగు చినుకులు పడగానే మేమున్నామంటూ వచ్చేసే ఫస్ట్ ఫస్ట్ ఆకుకూరల్లో గలిజేరు తోటకూర మొక్కలు. శ్రీమాత్రే నమః.
ఈరోజు నా మిద్దె తోట హార్వెస్ట్ గలిజేరాకు. ఇది పెసరపప్పులో వేసుకొని వండుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. పెసరపప్పులో వేసి గలిజేరు ఎలా వండుకోవాలో నేను ఒక వీడియో చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. శ్రీమాత్రే నమః.